శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వ్యక్తులకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు ప్రారంభించినటువంటి ఏ పని అయినా కూడా నియమ నిబద్ధతతో చేసి ఆ పనులలో విజయాన్ని అందుకోనున్నారు. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం మీకు రేపటి రోజున చేసే ప్రతి పనిలో కూడా లభించే సూచన కనిపిస్తోంది. ఒక సంఘటన మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కొన్ని సవాళ్లు మీరు చేసేటటువంటి పనులలో ఎదురవుతాయి. కష్టపడి పని చేయాల్సి వస్తుంది. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారస్తులు తమ పనిపైన చాలా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని ఇబ్బందులను మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ఆలోచనలు, భావోద్వేగాలను రేపటి రోజున బ్యాలెన్స్ చేసుకోవాలి. మీ ప్రియమైన వాళ్లతో కమ్యూనికేషన్లో ఉండటానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. మీ సామర్థ్యాలను మీరు రేపటి రోజు నుండి అర్థం చేసుకుంటారు. మీ సామర్థ్యాన్ని అర్థం చేసుకుని దానికి తగినట్టుగా పనులను అనేటివి చేస్తారు. మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి సమయం కూడా మీకు లభిస్తుంది. మీ ఆరోగ్యాన్ని కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఒత్తిడి నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకునే ప్రయత్నమే చేయాలి. పలుకుబడి పెరుగుతుంది. మిత్రుల నుంచి మీకు రేపటి రోజున సహాయం అందుతుంది. ఆలయ దర్శనాలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగపరంగా శుభవార్త వినే అవకాశం ఉంది. వ్యాపారాలు రేపటి రోజున పుంజుకుంటాయి. ఉద్యోగాలలో మీకు అనుకూలత బాగా పెరగనుంది. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు బంధువులతో కానీ మిత్రులతో కానీ అనుకోకుండా లేనిపోని తగాదాలు ఏర్పడతాయి. విలువైన వస్తువులను మీరు రేపటి రోజున కాస్త జాగ్రత్త చేసుకోవాలి. ఈ మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున సామూహిక కార్యక్రమాలలో, సమాజ సేవలలో మీరు రేపటి రోజున పాల్గొంటారు. ప్రేమలో ఉన్నవారికి ఆనందాన్ని కలిగించే అంశాలు ఎదురవుతాయి. పిల్లలు మీ అభిప్రాయానికి రేపటి రోజున అనుగుణంగానే ప్రవర్తిస్తారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.